గోంగూర చికెన్లో ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే క్లీనింగ్. ఎందుకంటే నార్మల్గా క్లీన్ చేసిన తర్వాత ఖచ్చితంగా నిమ్మకాయ పిండి, ఉప్పు, పసుపు వేసి కడిగితే ఒక రకమైన జిడ్డు బయటపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఒక్కసారి మంచినీళ్ళు వేసి దాన్ని వాష్ చేస్తే క్లీన్ వాటర్ వస్తుంది. మనం ఎంత కడిగామని చెప్పినా సరే ఈ స్టెప్ ఫినిష్ అవ్వకుండా ఆమె చికెన్ వండడానికి స్టార్ట్ చేయరు. ఓన్లీ చికెన్కే కాదు, మిగతా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఆమె ఈ స్టెప్ ఫాలో అవుతారు. మా అత్తయ్య పులుపు ఫ్యాను. అంటే పులుసులు లేకపోతే చింతపండుకు సంబంధించినవి లేదా మ్యాంగోతో పప్పులు లేదా ఇలాంటి గోంగూరతో ఖచ్చితంగా వారానికి ఒక నాలుగైదు సార్లు అయితే మాత్రం పులుపు వంటలు చేయాల్సిందే. సో ఇక్కడ కేజీ చికెన్కి ఆవిడ చిన్న కట్టలు ఒక ఐదు కట్టలు తీసుకున్నారు. పెద్దవైతే ఒక రెండు మూడు తీసుకుంటే సరిపోతుంది. సరే, వాటర్ చాలా క్లియర్ వాటర్ వస్తుంది అనమాట. అంటే మనం ఎన్నిసార్లు వాష్ చేసినా బ్లడ్ వస్తూనే ఉంటుంది తప్ప మనం ఇలా చూడలేము. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్, ఫస్ట్ పసుపు ఉప్పు వేసి దాన్ని బాగా మిక్స్ చేయాలి. అంటే ముక్క ఉప్పులో నానితే ఉడికిన తర్వాత అది ఉడికే ఆ విధానం అంటే విచ్చుకునేటట్టు ఉడుకుతుంది అనమాట. సో ఉప్పు ఖచ్చితంగా వేసి బాగా కలపాలి. ఈ గోంగూర చికెన్ని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయటానికి ఏ స్టెప్ని స్కిప్ చేయలేదు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు గోంగూర ఒక మాకైతే చిన్న కట్టలు కాబట్టి ఒక ఐదు పడ్డాయి. ఈ ఐదు కట్టలని బాగా వలిచేసి వాటర్లో వేసి two to three times wash చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని మనం కట్ చేయక్కర్లేదు. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేయండి. ఎందుకంటే గోంగూర పెద్దగా అక్కర్లేదు, ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో డైరెక్ట్గా మనం గోంగూర వేసేసుకోవడమే. గోంగూరని ఫస్ట్ బాగా ఫ్రై చేయాలి ఆయిల్లో. అది వాటర్ అంతా కొంచెం ఇంకిపోయి ఆయిల్ చిన్న తేలే వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది వేగేలోపు మనం ఉల్లిపాయలు ఒక రెండు పెద్దవి, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, ఒక టొమాటోస్ ఒక మీడియం సైజు రెండు తీసుకుంటే సరిపోతుంది. వీటిని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి గోంగూర దగ్గర పడిపోయింది, లైట్గా ఆయిల్ బయటికి రావడం మొదలవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకొని సరిగ్గా గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. గోంగూర ఫ్రై చేసిన కడాయి అయితే మనం ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. వేరేది వాడుకుంటే బెస్ట్, లేకపోతే ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మంచిగా వాష్ చేసిన కడాయి ఒక దాంట్లో మనం రెండు పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోవడమే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా. ఆనియన్స్ మనకి కొంచెం గులాబీ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని దాని తర్వాత మనం టమాటోలు వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనకి ఒక పెద్ద స్పూన్లోకి పడుతుంది. ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం చికెన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, రెండు పెద్ద స్పూన్ల కారం, ఇంకా ఒక పెద్ద స్పూన్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలకి దాన్ని బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి ఆయిల్ ఇలా బయటకు తేలుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గోంగూర పేస్ట్ని లైట్గా గరిటతో మెదిపేసి దాన్ని అందులో వేసేయాలి. కొంచెం వాటర్ కూడా వేసి దాన్ని బాగా మగ్గనివ్వాలి దగ్గర పడే వరకు. మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. దాని స్మెల్ ఒకసారి వచ్చిందంటే చికెన్ టేస్ట్ మారిపోతుంది. మా అత్తయ్య చేపల పులుసు అయితే చాలా బాగా పెడతారు. ఇంకా ఉల్లిపాయ పులుసు, గుడ్లు పులుసు, ఇంకా మామిడికాయ పప్పు అన్ని కూడా చాలా బాగా చేస్తారు.
అంటే
పెద్దగా మసాలాలు అవి వేయకపోయినా సరే ఆమె వంట చాలా కమ్మగా ఉంటుంది. అదే ఆమె స్పెషాలిటీ.
ఉంది.
ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేరువేరుగా వేయటం ఆవిడకి ఇష్టం ఉండదు. ఆమెకి తగ్గట్టుగా ఒక గరం మసాలా పౌడర్ చేసుకుంటారు, అదే యూస్ చేస్తారు అన్నిట్లోని కామన్గా. ఇందాక చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడు అందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇంకా దానికి తగ్గ వాటర్ని మనం యాడ్ చేసుకొని బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకబెట్టేస్తే అయిపోయినట్టే మన గోంగూర చికెన్ రెడీ. గ్రేవీని కావాల్సినట్టుగా మనం ఉంచొచ్చు, కావాలంటే దగ్గరగా కూడా చేసేసి అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే గ్రేవీ ఉంచుకుంటాము. దీన్ని వేడి వేడి అన్నంలో ఉల్లిపాయతో సహా కలిపి తింటే చాలా యమ్మీగా ఉంటుంది. నిజంగా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. దీని అంతటికీ కారణం గరం మసాలా. నేను ఫ్యూచర్లో గరం మసాలా పొడిని ఎలా తయారు చేస్తారో దాని వీడియో పోస్ట్ చేస్తాను. మీ ఇంట్లో ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.